అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఒక మాట గురించి మాట్లాడుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 33 వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇలా జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఏమనంటే, నా యందు మీకు సమాధానం కలుగునట్లుగా అని చెప్తూ ఆయన అంటాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనండి, నేను లోకమును జయించి ఉన్నాను. కాబట్టి నేటి దినాలలో క్రైస్తవ సంఘము, క్రైస్తవ ప్రజలు ఎన్నో శ్రమల గుండా వెళుతున్నారు. మరి ఎన్నో చోట్ల మనం చూస్తూ ఉన్నాం, దేవుని మందిరాలకు చొరపడి దేవుని పిల్లలను మరి హింసించడం, దేవుని మందిరాలను మరి పాడు చేయడం, ఇలాంటి ఎన్నో సంగతులు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు అంటున్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించాను. కాబట్టి లోకాన్ని జయించిన ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన మనతో ఉన్నాడు. మనం చేయవలసిందల్లా ప్రార్థన, మనం చేయవలసిందల్లా ప్రభు యొక్క దైవికమైన నియమాలను మన జీవితంలో కలిగి ఉండడం. ఇది ప్రభు కోరుతున్నాడు. అప్పుడు మనకి ప్రభునందు సమాధానం కలుగుతుంది. ప్రభు యొక్క సమాధానము మనందరికీ తోడైయుండి మనల్ని నడిపించును గాక. వందనాలండి.